అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 111వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అను శరీరం అంతా తడుముతూ పైకి వస్తున్న కార్తిక్ని చూస్తుంటే అను కళ్ళల్లో ఏదో కంగారు, అలాగే ఏదో తెలియని ఆత్రం, తనదైన ప్రేమ తన ముందుకు రాబోతుందనే సంతోషం. తన షర్ట్ తీసి పక్కన వేస్తే షర్ట్ లెస్గా ఉన్న కార్తిక్ని చూసి అను అలాగే చూస్తూ ఉండలేక ఒక పక్కకి తిరిగిపోతుంది. అనుని పూర్తిగా వెనక్కి తిప్పి తన మీదకి చేరి వీపు మీద పెదవులు నిలుపుతాడు. అను వీపు మీద ముద్దు పెడుతూ కొన్ని పంటిఘాట్లు కూడా ఇస్తాడు కార్తిక్. నెమ్మదిగా కార్తిక్ చేయి అను నడుము మీదకి అంతకన్నా కిందకి వెళ్ళి అను పిరుదులను తాకగానే కార్తిక్ అంటుంది అను. చెప్పురా అంటాడు మత్తుగా. ఏమైందను? ఏదేదో అవుతోందంటుంది. అప్పుడేనా? ముందు ముందు చాలా ఉంది అంటూ అను బ్లౌజ్కి ఉన్న థ్రెడ్స్ని లాగేస్తాడు. అనుని తన వైపుకు తిప్పుకొని మెడ మీద ముద్దు పెట్టి అను జాకెట్ హుక్స్ తీస్తుంటే అను మాత్రం కంగారుగా కార్తిక్ని చూడలేక తల పక్కకు తిప్పుకుంటుంది. నెమ్మదిగా అను ఒంటి మీద ఏమీ లేకుండా చేసి తను కూడా అలాగే మారిపోతాడు. అను నోరు మాత్రమే కాదు కళ్ళు కూడా మూగబోతాయి. ఇది తను కలలో కూడా ఊహించని ఘట్టం. ఇలా కళ్ళ ముందుకొస్తుందని ఎప్పటికీ అనుకోలేదు. షర్ట్లెస్గా ఉన్న కార్తిక్ ఛాతీ మీద చేయి వేసి నిమురుతూ ఉంటే ఇప్పటిదాకా జరగని అతని ఒంటి స్పర్శ నేరుగా తగులుతూ ఉంటే అను గుండె వేగం పెరుగుతుంది. వెంటనే చేయి తీసేసి కళ్ళు పక్కకు తిప్పి సైలెంట్ అయితే అది గమనించిన కార్తిక్, నేను ఎప్పటికైనా నీకు మాత్రమే సొంతం అను. నా విషయంలో నీకు అన్ని విధాలుగా హక్కుంటుంది అని అంటాడు. నువ్వు నన్ను తాకకపోతే నేను ఫీల్ అవుతాను. ముట్టుకుంటే అస్సలు ఫీల్ గాను. అసలు ఎక్కడ ముట్టుకున్నా ఫీల్ అవ్వను అని కొంటెగా అంటాడు. పో కార్తీక్ అని అంటున్న అను ముఖం పట్టుకొని, నీ చెయ్యి నన్ను తాకుతుంటే నాకు చాలా బాగుందిరా నిజంగా. అయినా నా గుడ్డ మీద ఉన్న మొబైల్ కావాలి కానీ ఎదురుగా ఉన్న నేను వద్దా అంటే అను చేయి పట్టుకొని తన గుండెల మీద వేసుకొని, ఇక్కడ ఉంది నువ్వే, ఇలా తాకకుండా నన్ను పరాయివాణ్ణి చేయకు అను అంటాడు. అను వెంటనే పైకి లేచి గాల్లోనే కార్తిక్ని హగ్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ఫోర్స్గా తగిలిన అనుని గట్టిగా పట్టుకుంటే పూర్తిగా తాకుతున్న కార్తిక్ శరీరంలోని వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ అలాగే గట్టిగా పట్టుకుంటుంది. ఇలాగే ఈ క్షణం ఆగిపోతే బాగుందనిపిస్తుంది కార్తిక్ అని అంటుంది అను. ఎందుకు ఆగిపోవడం, ఇలాగే ఉండిపో ఎంతసేపైనా అంటాడు కార్తిక్. ఇరువురి శరీరాలు ఒకరికొకరు డైరెక్ట్గా తగులుతుంటే మనసులు అదుపు తప్పి ఒకరిని ఒకరు సొంతం చేసుకోమని ఆరాట పెడుతున్నాయి. గాలి కూడా వాళ్ళ మధ్య దూరలేనంత దగ్గరగా ఉంటే కార్తిక్ని వదిలి టైం వైపు చూస్తూ కంగారు పడుతున్న అను ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని, నువ్వేం ఆలోచించకురా అని పెదవులు అందుకుంటాడు. ముద్దు నడుస్తూ ఉన్న కార్తిక్ చేతులు చేస్తున్న అల్లరికి అను ఊపిరి అదుపు తప్పుతుంది. మెల్లిగా కిందకి వెళ్ళిన కార్తిక్ పెదవులు ఎత్తైన పర్వతాలను తడుముతూ అక్కడ కొన్ని తీపి గుర్తులను అద్దుతూ ఉంటే అను కార్తిక్ తలని తన గుండెలకేసి అదుముకుంటుంది. పచ్చని మేను మీద వెచ్చగా పెదవుల ముద్రలు వేసి మెల్లిగా కిందకి జరిగి నడుము మీద ముద్దులు ఇస్తూ బొడ్డు లోతుని నాలుకతో కొలుస్తాడు. అతని చేతులు అనులోని ఎత్తు పల్లాలను తడుముతుంటే అను పూర్తిగా కార్తిక్ మాయలో పడిపోతుంది. నరకం లాంటి స్వర్గాన్ని అందుకుంటున్న అను తన చేతిలో ఉన్న బెడ్షీట్ని నలిపేస్తూ ఉంటే అది చూసిన కార్తిక్ అను చేతుల్ని తన మీద వేసుకుంటాడు. అతని చేష్టలకి కళ్ళు తెరిచిన అను అతను మళ్ళీ తన పనిలో పడితే నెమ్మదిగా కార్తిక్ భుజాన్ని తడుముతూ అతని పనులకి తన గోర్లకి పనిచెప్పి కార్తిక్ వీపులకి గుర్తులు పెడుతుంది. ఇద్దరిలో పెరిగిపోతున్న కోరిక తీరం దాటలేక అక్కడే ఆగలేక ఉరకలు వేస్తూ ఉంటే నీకు ఓకేనా అని మంద్రంగా అడుగుతాడు కార్తిక్ అను చెవిలో. తన సమ్మతిని ఎలా తెలపాలో తెలియని అను కళ్ళు దించేసి తలూపుతుంది నెమ్మదిగా. కార్తిక్ అను నుదుటి మీద ముద్దు పెట్టి అనులో కలిసిపోతాడు. ఇన్ని రోజులు దాచిన పరువం మొగ్గ వదిలిన వేళ ఇతడు ఇస్తున్న ప్రేమ వేదనకి ఒక్కసారిగా పెద్దగా అరుస్తుంది అను. ఆ అరుపుకి మురిసిన ఇంట్లో వాళ్ళు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతే తర్వాత యుద్ధాన్ని మొదలు పెడతాడు కార్తిక్. వెంటనే అను ముఖం చూస్తే అను కన్నీళ్లు కనిపించి అవి తుడిచి సారీరా అని నుదుటి మీద ముద్దు పెడతాడు. అను కార్తిక్ని గట్టిగా హత్తుకుని పర్వాలేదు కానీ అంటుంది. అనుని వదలకుండా ముద్దులతో ముంచేస్తూ ఒకరిలో ఒకరు అంతంగా కలిసిపోతారు. అను పక్కన చేరిన కార్తిక్ అను భుజం మీద తలపెట్టి ఇబ్బంది లేదు కదా అంటాడు. కార్తిక్ వైపు చూసి Anu I love you so much Karthik అని అంటుంది. ఒక నవ్వు నవ్వి నిజం చెప్పు అంటాడు. ఇన్ని రోజులు ఒంటరిగా ఉన్న నా దేహం ఇప్పుడు ఎప్పటికీ వీడని తోడు దొరికిన సంతోషంలో ఉంది అని అంటుంది. ఒక్కసారిగా అనుని హత్తుకుని గుండెల మీదకి చేరతాడు. ఇద్దరికి బెడ్షీట్ కప్పుతుంది అను. మరలా మొదలైన వారి ప్రేమ పూర్తయ్యేసరికి 12 కావడంతో టకటకా మోగుతున్న అలారం సౌండ్కి అలారం ఏంటి కార్తిక్ అంటుంది అను. ఆ ఫోన్ పక్కన పెట్టి పక్కన ఉన్న బాక్స్ తీసుకుని అందులో నుంచి చైన్ తీసి అను మెడలో వేస్తాడు కార్తిక్. ఏదో చల్లగా తన గుండెలకి తగిలేసరికి కిందకి చూసి ఇది ఇది అని గుండె వేగం పెరుగుతున్న వేళ కార్తిక్ వైపు చూస్తుంది. ఎప్పుడో సంవత్సరం క్రితం మరిచిన నా బాధ్యత అంటూ అను నుదుటి మీద ముద్దాడి హ్యాపీ యానివర్సరీ అమ్మడు అంటాడు. ఒక పక్క అను ఎప్పటికీ ఊహించని కార్తిక్ చేతులతో వేసిన తాడు అది. బంగారం అనే దానికన్నా అసలు పొందనిది ఏదో దక్కిన సంతోషం కళ్ళలో నీళ్లు బయటకు తెప్పిస్తుంటే అను కన్నీళ్లు తుడిచి సారీరా నిజంగా గుర్తులేదు, లేకపోతే నీ మీద నాకు కోపం ఎంత ఉన్నా ఇది దూరం చేసేవాణ్ణి కాదంటాడు. అనుకి ఎంత సంతోషంగా ఉంది అంటే అది చూపించాలని ఒక్కసారిగా కార్తీక్ పెదవులు అందుకుంటుంది. అను నుండి అది అసలు ఊహించని కార్తీక్ షాక్ అయి అనుని ఇంకాస్త దగ్గరికి లాక్కొని బ్లాంకెట్ మొత్తం కప్పేస్తాడు. అను కాస్త స్థిమితపడి కార్తీక్ని వదిలి దూరం జరిగి కార్తీక్ దగ్గరకు తీసుకోబోతుంటే నిజంగా బంగారం విలువ చూడటం లేదు కార్తీక్. ఆ రోజు నేను పడిన వేదన అంతా ఇంత కాదు. మొదటిసారి ఒంటరితనం కనిపించింది. ఇది నీ నుంచి రావడం నాకు నిజంగా ప్రత్యేకం అంటుంది తడిచిన కళ్ళతో. ఇదే నాకు మొదటి గిఫ్ట్, అలాగే లైఫ్ టైం గుర్తుండిపోయేదని దానిని చూస్తూ ముద్దు పెట్టుకుంటుంది. కార్తిక్ వైపు చూసి హ్యాపీ యానివర్సరీ కార్తిక్, నీకు గుర్తులేదు అనుకున్నాను అంటుంది. ఒకసారి మర్చిపోయాను, ఇంకా ఎప్పటికీ ఏది మర్చిపోలేనంటాడు. I love you Karthik అని అంటుంది. కార్తిక్ ముందుకు వచ్చి ముద్దాడబోతుంటే ఒకసారి అందరికీ కాల్ చేద్దాం అంటుంది. ఫోన్ ఇస్తే పడుకున్నారేమో అని అంటుంది. మళ్ళీ తనే లేదులే మేలుకొని ఉంటారు చెయ్యి అంటాడు. అను శ్వేతకి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేస్తే హ్యాపీ యానివర్సరీ అను కార్తిక్ అంటారు అందరూ. అందరి వాయిస్ విన్న అను షాక్ అయ్యి అందరూ మేల్కొనే ఉన్నారా అంటుంది షాక్తో. అవును మీకు విష్ చేద్దామని అంటారు హరిప్రసాద్ గారు కూడా. ఆయన వాయిస్ విన్న అను సిగ్గుతో కళ్ళు దించితే సరే కార్తిక్ రేపు మాట్లాడుకుందాం గుడ్ నైట్ అని సుమిత్ర గారు అంటే అను అందరికీ thank you అంటుంది. హా ఎంజాయ్ the day అంటారు శ్వేత రాహుల్ ఇద్దరు. కాల్ కట్ అయ్యాక అను కార్తిక్ని హగ్ చేసుకుని చాలా thanks, ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చావు నాకు అంటుంది. ఇందాక థ్యాంక్స్కి 10 ముద్దులు, ఇప్పుడు ఈ టైంలో చెప్పినందుకు ఇంకో 20 ముద్దులు, మొత్తం 30 ముద్దులు ఇవ్వాలి అంటాడు. 30నా? అమ్మో నా వల్ల కాదంటుంది. ఇవ్వాలి లేదంటే ఊరుకోను అంటే నువ్వే తీసుకో అంటుంది. ఆహా నువ్వే thanks చెప్పావు నువ్వే ఇవ్వాలి అంటాడు. అను ముందుకు జరిగి కార్తిక్ బుగ్గ మీద ముద్దు పెట్టి ఒకటి అంటే అనుని దగ్గరికి లాక్కొని బుగ్గ మీద ముద్దు అనేది మన మధ్య అస్సలు ఉండకూడదు, అసలు ఓన్లీ లిప్సే అని అంటాడు కార్తిక్. నాకు రాదు కావాలంటే నువ్వే పెట్టుకో అంటుంది. ఆహా నువ్వే పెట్టాలి లేదంటే అని కిందకు వెళ్తున్న కార్తిక్ చెయ్యిని గమనిస్తూ ఉంటే అనుని చూసి కన్ను కొడతాడు. వద్దు వద్దు పెడతాను అని అను కార్తిక్ పెదవుల మీద నార్మల్గా ముద్దులు లెక్క పెడుతూ ఉంటే ఇలా ఎన్ని రోజులు పెడతావురా అని అనుని వదలకుండా మొత్తంగా ఆక్రమించేసుకుంటాడు. ఆ రోజు పూర్తిగా నిద్ర కరువై ఇద్దరిని ఒకరిని ఒకరు ప్రేమలో ముంచేసి కార్తీక్ సహకరిస్తూ అతని ఇస్తున్న తీయటి వేదనని అనుభవిస్తూ కొన్ని ఘాట్లు అందంగా బహుకరించుకొని లెక్కలేనన్ని సార్లు ఒకరిలో ఒకరు కరిగిపోతూ ఎప్పటికో తెల్లవారాక నిద్రలోకి జారుకుంటారు. టైం 9 అవడంతో కాస్త మెలకువ వచ్చిన కార్తీక్ అనుని చూస్తూ మెడ వరకు దుప్పటి కప్పుకొని అలసిన కళ్ళతో నిద్రపోతూ ఉంటే నుదుటిన ముద్దు పెట్టి తన కేసి అదుముకొని కళ్ళు మూసుకొని అనుని ఫీల్ అవుతాడు. కాసేపటికి కష్టంగా కళ్ళు తెరిచిన అను టైం చూసి అమ్మో 10 అయ్యిందని లేస్తుంటే కార్తీక్ ఆపుతాడు అనుకున్న అను సింపుల్గా లేచేసరికి అమ్మయ్య అని అనుకుని గబగబా వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. మెల్లిగా బ్లాంకెట్ తీసి షవర్ ఆన్ చేసి చల్లగా వస్తున్న వాటర్తో బాడీ తడుస్తుంటే హాయిగా అనిపిస్తుంటే అలాగే ఉండిపోతుంది. ఇంతలో చల్లగా వస్తున్న వాటర్ హాట్గా మారుతుంటే ఒంటి మీద అయిన గాయాల మంటలు రేపుతుంటే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. అక్కడ ఉన్న కార్తిక్ని చూసి కార్తిక్ నువ్వా అని అను గుండెల మీద చేయి వేస్తే నాకు తెలియందేమీ లేదులే మీ దగ్గర అని అనుని వెనక నుంచి హత్తుకొని అయినా ఇలా కూల్ వాటర్తో ఎందుకు స్నానం చేస్తున్నావు అంటాడు. అది చల్లగా బాగుంది అంటుంది వణుకుతూ కార్తిక్ చేతులు తగులుతుంటే. హాట్ వాటర్తో చేస్తేనే ఇప్పుడు ఉన్న పెయిన్స్ తగ్గుతాయిరా అని ఇద్దరూ కలిసి అక్కడే స్నానం చేసి ఇంకా చాలా కూడా చేసి అను బయటికి వస్తుంది. అనుకి బాగా పెయిన్స్గా ఉంటే చెప్పకుండా దాచేసి డ్రెస్ వేసుకుంటుంది. ఈలోపు కార్తిక్ కూడా ఫ్రెష్ అయి వచ్చి తను రెడీ అవుతాడు. అను శ్వేతకు కాల్ చేసి బయటికి రావాలంటే భయంగా ఉంది అని అంటుంది. మామయ్య లేరులే, నేను అత్తమ్మ రాహులే ఉన్నాము రా అని అంటుంది శ్వేత. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు వచ్చిన అనుని చూసిన శ్వేత సుమిత్ర గారు వెళ్ళి దీపారాధన చేసిరా అని అంటారు.
అలాగే అని వెళ్ళి పూజ చేసి హారతిస్తే అప్పటికే అక్కడికి వచ్చిన కార్తీక్ కూడా ఆ హారతి తీసుకుని హాల్లో కూర్చుంటే అను కిచెన్లోకి వెళ్తుంటే సుమిత్ర శ్వేతలు దాడి చేస్తారు. ఏమైంది నైట్ చాలా అరుపులు వినిపించాయి అంటారు ఇద్దరు. అత్తమ్మ మా ఫస్ట్ నైట్కి ఇలా రాలేదు కదా ఏ సౌండ్స్ అని అంటుంది శ్వేత. అను తల దించేస్తే అవును శ్వేత నైట్ మనం హాల్లో ఉండకుండా ఉండాల్సిందేమో అని అంటారు. ఆహా అవును అత్తమ్మ అని అంటుంది శ్వేత. అవునా మీరు ఇక్కడే ఉన్నారా అంటుంది అను కంగారుగా. ఒరే వాళ్ళిద్దరూ అనుని ఆడుకుంటున్నారా అని రాహుల్ చెప్తే అది తెలిసిన కార్తీక్ కిచెన్లోకి వస్తాడు. అను తలదించి అలాగే ఉంటే కార్తీక్ వెళ్ళి అను తన వెనక నుంచోబెట్టుకుని ఎందుకు మీరు దాన్ని ఇలా క్వశ్చన్తో అల్లాడిస్తున్నారు అని అంటే అబ్బో నైట్ తమరు చేసిన దానికన్నా నా మరిది గారు అని అంటుంది శ్వేత. నేనేం చేయలేదే అంటాడు. అందుకే నా ఆ అరుపులు అంటుంది శ్వేత. అను కార్తీక్ భుజం మీద తల దించేస్తే అనుని వెనక చేయి పట్టుకొని వదిన తన్ని ఏడిపించకండి పాపం అను అంటాడు. అయ్యో పాపం కదా నీకు అంటుంది శ్వేత. అదేం కాదులే నేను అనుతో మాట్లాడాలని తీసుకుని వెళ్తుంది. అను నువ్వు ఓకేనా బాగానే ఉందా నీకు అని అంటుంది శ్వేత. ఇబ్బంది ఏమీ లేదుగా, పెయిన్స్ ఉంటే చెప్పు మెడిసిన్ తెప్పిస్తాను అంటే లేదు బాగానే ఉన్నానంటుంది. సరే నువ్వు రెస్ట్ తీసుకో అను, నా రూమ్లో పడుకో, మీ రూమ్ క్లీన్ చేశాక అటువైపు వెళ్దు గాని అంటుంది. అయ్యో శ్వేత వద్దు నేను క్లీన్ చేస్తానంటుంది అను. పిచ్చా నీకు అసలు ఓపికే లేదు, అలాగే కళ్ళు చూడు ఎలా రెస్ట్ ఎంత రెడ్డిష్గా అయ్యాయో అంటుంది శ్వేత. అయినా నువ్వు క్లీన్ చేయటం ఏంటి అంటుంది అను. ఏమైంది నువ్వు నేను వేరు కాదు అను గుర్తుపెట్టుకో అంటే సరే పద నేను వస్తానంటుంది అను. రా అని తీసుకుని వెళ్తే అక్కడ ఆల్రెడీ సుమిత్ర గారు వెళ్ళి ఆ రూమ్ని క్లీన్ చేస్తుంటే అను పరుగును వెళ్ళి అత్తయ్య మీరేంటి ఇదంతా చేస్తున్నారని అంటుంది అను. ఏమైందను అంటారు ఆవిడ. అత్తయ్య మీరు ఇదంతా చేయటం ఏంటి లేవండి అని ఆవిడ చేతిలో ఉన్న బెడ్షీట్ తీసుకోబోతుంటే అనుని బెడ్ మీద కూర్చోబెట్టి అను ఈ ఇంట్లో నేను పని వాళ్ళని పెట్టనిది మన పని మనం చేసుకుందామని, నాకు నా కోడళ్ళైనా కూతుర్లైనా మీరే, నా కోడళ్ళకి నేను అన్ని పనులు చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నువ్వు ఇక్కడికి రావడం అనుకోకుండా అలా అయిపోయింది. నాకు నువ్వు శ్వేత ఇద్దరు కూతుర్లతో సమానం కాదు, కూతుర్లే మీరు నాకు. మీకు చేసిన దానికి నేనేమి అనుకోను, నువ్వు మీ అమ్మతో ఎలా ఉంటావో అలాగే ఉండు అని అంటారు ఆవిడ. నువ్వే ఆ రోజు రేవత్తో అన్నావు కదా మనం అమ్మలాగా చూస్తే అత్తయ్య కూడా మనల్ని కూతురులాగా చూసుకుంటుంది అని. నువ్వు నన్ను ఎప్పుడు అమ్మలాగే చూసావు, కానీ నువ్వు కూతుర్లా లేవు, అలాగే ఉండు అని. ఆ రోజు అరువు కోపడు అలుగు మళ్ళీ నార్మల్ అయిపో, నాకు అలాగే ఇష్టమని అంటారు ఆవిడ. నేను మిమ్మల్ని ఎప్పుడో నా కూతుర్లు అనుకున్నాను అంటారు. అను ఆవిడ్ని గట్టిగా హత్తుకొని I love you అత్తయ్య అంటుంది. ఏ అను మీ ఆయన వింటే ఏం లేదు ఇక్కడి నుంచి ఎత్తుకుపోతాడు నిన్ను అని అంటారు ఆవిడ. హహ అని నవ్వితే అను శ్వేత ఇద్దరు బెడ్షీట్ సర్దుతూ పిల్లో కవర్స్ మారుస్తారు. సుమిత్ర గారు ఆ రూమ్ అంతా క్లీన్ చేసి బయటికి వెళ్తే అను ఇలా రా కూర్చో అని ఇది చెప్పు ముందు అని.
ఎన్నిసార్లు అని అంటుంది. ఏంటి అని అడుగుతుంది అను. అదే రాత్రి మీ మధ్య ఎన్నిసార్లు జరిగింది అంటున్నాను. ఏయ్ అది అది అంటూ మీకు ఎన్నిసార్లు అంటుంది అను. మాకా ఒక 4. అది మాకు అని లెక్క పెడుతూ తన చేతివేలు తీస్తూ 1, 2, 3, 4 మార్నింగ్తో కలిపి 5 అంటుంది అను తలదించేస్తూ. ఎందుకంత సిగ్గుపడుతున్నావు అను అంటుంది శ్వేత. అబ్బా నన్ను ఇంకా వదిలిపెట్టవా అంటే లేదు అస్సలు వదలను, ఇప్పుడే కాదు ఎప్పటికీ, మనకివి ఎప్పటికీ సీక్రెట్సే అంటుంది. ఇంతలో సుమిత్ర గారు వచ్చి టిఫిన్ ప్లేట్ ఇచ్చి వెళ్తారు. అది తీసుకొని నేను తినిపించను అంటుంది శ్వేత. ఎందుకు? మీ అందరికీ నేనంటే అంత ఇష్టమని అంటుంది. నువ్వే కదా మా అందరి ప్రాణం, అందుకే నీ మీద ఉన్న ప్రేమని దాచలేకపోతున్నామను, వెంటనే నీకు చూపించేస్తున్నామంటుంది ఇడ్లీ తినిపిస్తూ. అను నవ్వి రిషికి కూడా అంతా సెట్ అయితే బాగుంటుంది అని అంటున్నాను. It's okay అను, నాకు రాహుల్కి ఇన్ని రోజులుగా ఉన్న దూరం పోయి ఒకరి కళ్ళ ముందు ఒకరు ఉన్నాము అని ప్రాణంతో లేని రాహుల్ నా ముందే ఉన్నాడని దాని ముందు ఇదేం గుర్తు రావడం లేదు. అలాగే ఇప్పుడు ఇద్దరము పక్క పక్కన ఉంటే ఎంత బాగుందో తెలుసా, అదేం గుర్తు రావడం లేదు అను, దూరంగా ఉన్నామని అనిపించడం లేదు. మరి ముద్దయితే పెడుతున్నాడుగా అంటుంది అను. నువ్వెప్పుడు చూసావు అంటే మొన్న కిచెన్లో ఉన్నప్పుడు అంటుంది. ఓ అయితే దొరికిపోయామా అంటుంది. హా బాగా, ఇంకో నెల రోజులు అయ్యాక రిషి సెట్ అయ్యాక ఒక మంచి ప్లేస్ చూసి మనందరం వెళ్దాం అంటుంది. హా అందరం, అత్తయ్య మావయ్య మీరు మేము అంటుంది అను. హనీమూన్కా అంటుంది శ్వేత. హా అంటుంది అను. హనీమూన్కి ఇంతమంది వెళ్తారా అంటుంది శ్వేత. అబ్బా ఏమైంది, అందరం కలిసి తిరిగేసి వద్దాము అంటుంది అను. అసలు హనీమూన్కి ఎందుకు వెళ్తారు అను తెలుసా నీకు అని అనుమానంగా శ్వేత అంటూ, అబ్బా తెలుసులే శ్వేత అని చిన్నగా బయట ప్లేసెస్ అందరం కలిసి తిరుగుదామని అన్నీ చూశాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్దాం అంటుంది అను. మెల్లిగా తలదించి గొప్పదానివేనే నువ్వు అని అంటుంది చివరి పీస్ పెడుతూ. నువ్వు తిన్నావా అంటుంది అను. హా ఎప్పుడు అని అంటుంది శ్వేత. సరే ఇంకొకటి తెస్తానంటే వద్దు ఇంకా చాలని వాటర్ తెస్తానని ఆ ప్లేట్ పెట్టడానికి కిచెన్లోకి వెళ్తుంది శ్వేత. అక్కడ కార్తీక్కి టిఫిన్ పెడుతుంటే తినిందా వదిన అంటే హా దాన్ని మాటల్లో పెట్టి ఎవరో ఒకరు తినిపిస్తేనే కాస్త ఎక్కువ తింటుంది, రోజు తినిపిస్తేనే బెటర్, చాలా వీక్గా ఉంది అని అంటారు సుమిత్ర గారు. హా అవునత్తయ్య, తానా అంటే తందాన అనడం కాదు వదిన, నువ్వేమీ బలంగా లేవు, దాంతోపాటు నువ్వు తినాలి అంటాడు కార్తీక్. అమ్మో నేను తింటున్నాను కదా అని అనుకి వాటర్ ఇచ్చి కాస్త తప్పించుకుంటుంది శ్వేత. వాటర్ తీసుకుని లోపలికి వెళ్ళిన శ్వేత అలాగే అక్కడే పడుకొని నిద్రపోయిన అనుని చూసి నవ్వుకొని పిచ్చిదానా అని ముద్దుగా కసురుకొని బయటకు వెళ్ళి కార్తీక్ మీ ఆవిడ అక్కడే నిద్రపోయిందంటుంది. అవునా అని స్పీడ్గా తిని లోపలికి వెళ్తాడు. బెడ్ రెస్ట్ కానుకొని పిల్లో మీద చేయి వేసి బుజ్జి పిల్లలా క్యూట్గా నిద్రపోతుంది. అను దగ్గరికి వెళ్ళి బాగా అలసిపోయావు కదరా, సారీ ఇబ్బంది పెట్టాను, ఏం చేయను నిన్ను చూస్తే కంట్రోల్లో ఉండలేను అని అనుకొని అనుని సరిగ్గా పడుకోబెట్టి తన పక్కనే చేరి భుజం మీదకి చేర్చుకొని నుదుటి మీద ముద్దు పెట్టి లవ్ you నా బంగారు రాక్షసి బుగ్గ మీద ముద్దు పెట్టి అనూనే చూస్తూ తను కూడా నిద్రపోతాడు. కథ ఇంకా ఉంది. కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.